బాబు, వినాయకుడి పాట మీకు ఆల్రెడీ ఇచ్చాడు. రైట్, మగవాళ్ళు మన సత్ ఏమో సరిగ్గా రాలే సౌండ్. గట్టిగా అందరూ కలిసి ఒకసారి వన్ టూ. నన్ను నమ్మండి, పెద్దవాళ్ళు వచ్చారు సార్ వాళ్ళు, కాసేపు మనం మౌనంగా ఉందాము. ఇది మన సమయమే, కొంచెంసేపు ఓపికగా ఉండండి. ఓకే బాబు, ఈ ఎడం పక్కన ఉన్న వాళ్ళందరూ దయచేసి వెనక్కి వెళ్తే సార్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ జ్యోతి ప్రజ్వలన చేస్తారు. ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అట్లాగే మనకి ఎంపీ గారికి ఎంపీ గారు.
నియోజకవర్గాల భవిష్యత్తును నిర్ణయించే కార్యక్రమానికి మళ్ళా మనం తిరిగి టెంకాయ కొట్టాము ఈరోజు. అంటే మన జీవితాలను మనమే మార్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో చేస్తున్న గొప్ప కార్యక్రమానికి ఇంతమంది పెద్దలందరూ కూడా మీ గ్రామానికి వచ్చారు, వెస్ట్ కోడిపల్లికి. కాబట్టి మీరందరూ ఇదే ఆనందం. మనకి ఇంకొక సిఈ గారు నిన్ననే చెప్తా ఉన్నారు, బాగా కష్టపడి పనిచేస్తే సంవత్సరం తిరగకుండానే భైరవానితిప్ప ప్రాజెక్టుతో కృష్ణా జలాలతో నింపే అవకాశం ఉందని సిఈ గారు స్వయంగా చెప్పారు. ఆయన మనకి ఇక్కడే ఉన్నారు. అంటే ఇంతమంది కష్టం ఇది. మీకు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈ ప్రాజెక్టు ఆషామాషిగా రాలేదు. మామూలుగా కాస్ట్ బెనిఫిట్ రేషియోని ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలకు ఆరు రెట్లు ఎక్కువ వచ్చింది. ఇది సాధ్యం కాదు, దీన్ని చెయ్యలేమని అక్కడ ఉండే ప్రిన్సిపల్ సెక్రటరీ నిపుణులందరూ కూడా చెప్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఒకటే నేను అడిగా, నేను రాజకీయాల్లోకి రావాలనుకోలేదు సార్, మీరు ఆశీర్వదించి రమ్మంటే వచ్చా. వచ్చిన దానికి రెండే రెండు కోరికలు, ఒకటి భైరవానితిప్ప ప్రాజెక్టును కృష్ణా జలాలతో నింపండి, రెండు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చండి, ఈ రెండు తప్ప నాకు ఏమీ ఆశలు లేవని చెప్తే ఆయన ఒకటే మాట అన్నాడు, ఈ రెండే కాదమ్మా, ఇంకా ఇట్లాంటివి రెండు మూడు గొప్ప పనులు నీ చేతుల ద్వారా చేయిస్తా, ఖచ్చితంగా భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తరలించే కార్యక్రమానికి అంగీకారం తెలుపుతానని గొప్ప మాట ఇచ్చి మనందరికీ ఈ వరం ఇచ్చిన నాయకుడు, మనకు దేవుడు లాంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇది ఊరికే రాలేదు. మన మీద మన నాయకుడికున్న ప్రేమ, అభిమానం, కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాల రైతులు బాగుపడాలనే తపన, తాపత్రయం ఉండడం వల్లనే ఇది సాధ్యమైందనే విషయాన్ని మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి మనకు కళ్యాణ్ దుర్గానికి నడిచొచ్చే అదృష్టం వచ్చింది. వచ్చిందా లేదా సురేంద్రబాబు రూపంలో? ఆయన సంస్థకే సివిల్ వర్క్ రావడం, మన అదృష్టం కొద్దీ కళ్యాణదుర్గం తెలుగుదేశం అభ్యర్థిగా ఆయనే నిలబడ్డం, బ్రహ్మాండమైన మెజార్టీతో మీరందరూ ఆశీర్వదించి గెలిపించడం వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్ల రూపాయలు భయపెడుతున్నా ఎప్పుడు వస్తాయో డబ్బులు రావో తెలియకుండా ధైర్యంగా సాహసంతో ఈరోజు పనులు ప్రారంభం చేశాడు. ఒకటే నమ్మకం, నేమకల్లుకు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇద్దరము వెళ్ళి అడిగాం, సార్ మా భైరవానితిప్ప ప్రాజెక్టు పరిస్థితి ఏమిటని. తప్పకుండా చేద్దామమ్మా అని రెండు సార్లు మాట ఇచ్చాడు. మా ఇద్దరిని అసెంబ్లీలో చూసినా, సీఎం క్యాంప్ ఆఫీసులో చూసినా సురేంద్రబాబు, కాలవ శ్రీనివాసులు ఆయన కనపడరు. భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్ళిచ్చే కార్యక్రమమే కనపడతాది. ఐదేళ్లు వైసీపీ పాలనలో మనం చూసాం, ఒక్క తట్టెడు మట్టెత్తారా నేను అడుగుతా ఉన్నా, ఒక కిలోమీటర్ కాలువ తవ్వారా నేను అడుగుతా ఉన్నా. తవ్వకపోగా పెద్ద పెద్ద మాటలు చెప్పినారు. వీళ్ళంతా తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు తినేసాకి తెచ్చుకున్నారు, మేమైతే నూట యాభై కోట్లతోనే కంప్లీట్ చేసేవాళ్ళమని. ఏమైపోయినారు వాళ్ళందరూ అని నేను అడుగుతా ఉన్నా. ఐదేళ్లలో మీరు నేనేమన్నా అడ్డుపడినామా వాళ్ళకి? అడ్డుపడలేదే, చెయ్యమని పదే పదే చెప్పాం. స్వయంగా జగన్మోహన్ రెడ్డి రాయదుర్గానికి రెండు సార్లు వచ్చాడు, కళ్యాణదుర్గంలో ఒకసారి మాట ఇచ్చాడు. ఇద్దో ఇరవై నాలుగు గంటల్లో మొత్తం డబ్బులన్నీ వేసేస్తానని మాట చెప్పి పచ్చి మోసం చేసిన నాయకులు వైసీపీ నాయకులు. అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోమని మిమ్మల్ని అందరినీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తులం మనం కాబట్టే ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభమవుతా ఉందంటే నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. మేము ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎప్పుడు మాట్లాడుకున్నాం దీని గురించే తప్ప మాకు వేరే ఆలోచనే లేదు. ఇదొక్కటి చేసుకోగలిగితే మనం ఈ రెండు నియోజకవర్గాలను బాగు చేయొచ్చు, రైతులను బాగుపరచొచ్చని నిరంతరము ఆలోచన చేశాం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంది. మన జిల్లా నుంచినే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఉన్నారు. ఈ రోజు ఆయన చేతుల మీదుగానే ప్రారంభం చేయాల్సింది. ఆయన నియోజకవర్గంలో మరి ప్రజల మధ్య తిరుగుతా ఉంటే ఏడో ఎనిమిదో అవుతుంది, మీరే కానివ్వండి, మళ్ళా నేను పనులు జరిగేటప్పుడు వచ్చి చూస్తానంటే నువ్వు ఎప్పుడన్నా చూడు, మా బిల్లులు వచ్చేటట్లుగా త్వరగా చూడమని చెప్పాము. ఆయన కూడా ఖచ్చితంగా పయ్యావుల కేశవ్ గారి సహకారంతో మనకు మంచి మంత్రి ఉన్నాడు, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి సహకారంతో సురేంద్ర బాబు గారు ఆయన సంస్థకున్న పేరు, మరి ఆయన సంస్థకున్న ఇమేజ్ ఇవన్నీ మనం చూసాం, చూస్తా ఉన్నాం. తప్పకుండా సంవత్సరం తిరక్కనే ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తారని నేను నమ్ముతా ఉన్నా. చెయ్యాలని రైతులందరి తరఫున సురేంద్ర బాబు గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళీ మేమంతా ఎంపీ గారు నేను అందరము వెళ్తాం. సార్, మీ మీద నమ్మకంతో మీరు చెప్పిన దానికి పనులు ప్రారంభం చేసుకొని వచ్చినాం. తప్పకుండా సకాలంలో ఈ పనులు పూర్తయ్యే విధంగా మీరు ఆశీర్వదించండి అని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదం కూడా తీసుకుంటాం. రైతులు బాగుండాలి, ఈ ప్రాంతాలు బాగుపడాలనే తపనతో చేస్తున్న ఈ కార్యక్రమానికి మీ అందరూ నిండు మనసుతో ఆశీర్వదించాలని, ఈ రోజు మా జీవితాల్లో ఎప్పుడు కూడా మర్చిపోలేని రోజుగా మిగిలిపోతుందని మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.